నమస్కారం. My farming my passion daily market updates స్వాగతం.
పెరిగిన పెసల ఉత్పత్తి, దిగజారుతున్న ధరలు. ఈ ఏడాది దేశంలో పెసల ఉత్పత్తి గత ఏడాదితో పోలిస్తే 31 లక్షల టన్నుల నుండి పెరిగి 38.20 లక్షల టన్నులకు చేరగలదని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన మూడో ముందస్తు నివేదికలో వెల్లడించింది. 2025 నుండి 26 సీజన్ కోసం కేంద్ర ప్రభుత్వం పెసల కనీస మద్దతు ధర 8,682 నుండి 80 పెంచి 8,762 నిర్ధారించింది. ఈసారి ఋతుపవనాలు ముందస్తుగా ప్రవేశించినందున దక్షిణాది రాష్ట్రాలలో ఖరీఫ్ సేద్యం ప్రక్రియ ప్రారంభమయ్యింది. యాసంగి పెసల ఉత్పాదక రాష్ట్రాలలో రాబడులు పోటెత్తుతున్నాయి. ఎడతెరిపి లేకుండా సరుకు రాబడి అవుతున్నందున ధరలు నేలచూపులు చూస్తున్నాయి. గుజరాత్లోని జామ్నగర్ పాలిష్ పెసలు చెన్నై డెలివరీ 8,650, ఆంధ్ర ప్రాంతం మిల్లు రకం పెసలు 7,450, పాలిష్ సరుకు 7,650 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమయ్యింది. మధ్యప్రదేశ్లో యాసంగి సరుకు రాబడులు పోటెత్తుతున్నాయి. ఎడతెరిపి లేకుండా పప్పు మిల్లులకు సరుకు సరఫరా అవుతున్నందున ధరలు మందగమనంలో చలిస్తున్నాయి. జబల్పూర్, హర్దా, హోషంగాబాద్ మరియు పరిసర ప్రాంతాల స్థానిక మార్కెట్లలో 5,000 నుండి 7,300, ఉజ్జయినిలో 7,000 నుండి 7,200 మరియు గుజరాత్లోని రాజ్కోట్లో 5,000 బస్తాల యాసంగి పెసల రాబడిపై ప్రతి క్వింటా 6,500 నుండి 8,300, మిటుకులు 4,000 నుండి 5,300 మరియు మహారాష్ట్రలోని జాల్నాలో మిల్లు రకం పెసలు 6,000 నుండి 7,500, పాలిష్ సరుకు 8,000 నుండి 8,850, ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్లో 6,000 నుండి 6,800 మరియు రాజస్థాన్లోని నాగోర్, కిషన్గఢ్, జోధ్పూర్, బికనీర్లో సాదా పెసలు 5,500 నుండి 6,400, నాణ్యమైన సరుకు 7,000 నుండి 7,800, మోగర్ పెసలు 9,650 నుండి 9,075, జోధ్పూర్ మిటుకులు 4,200 నుండి 4,900, నోఖాలో 800 బస్తాలు 4,500 నుండి 5,200, జైపూర్లో పెసలు 6,700 నుండి 7,600, పప్పు 8,400 నుండి 8,900 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమయ్యింది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.